ఈరోజు ఛత్రపతి శివాజీ జయంతి దేశవ్యాప్తంగా ఆయన చేస్తూ ఉన్నారు దీన్ని రెండు రకాల కాన్ఫరెన్స్ చేయాలని చెప్పేసి అని హిందూ మతం మాదలు ప్రయత్నిస్తున్నారు బీజేపీ ముఖ్యంగా చనిపోయిన సవాల్ని కూడా ఫలా కలాదేరుకుంది నేపథ్యంలో వాళ్ళ తీరు చరిత్ర కూడా మలిచి మార్చి వాళ్ళకి అనుకూలంగా మసాలను ప్రయత్నిస్తున్నారు శివాజీ నేతలు ఒక ఆదర్శవంతుడు అని చెప్పేసి అని ఆయన కూడా చెప్తా ఉన్నాయి ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన్ని సూత్రుడు కాబట్టి దగ్గర ఉండాలి నాలుగు వందల మంది పౌరోహితుడు అతన్ని అవమానించారు చివరికి ఆయన పొట్టన వీధితో కిలకు అవమానించారు అలాంటి నేపథ్యం ఉన్న శివాజీ నిలబడి విద్యలో అతను సహాయం చేశారు దళితులు సహాయం చేయడంలో ఆదరించడంలో గొప్ప చేశారు స్త్రీలు తీసుకెళ్ళి వ్యాపార వస్తువు వాడుకునేటువంటి సమయంలో ఖచ్చితంగా దళితులను కాపాడారు రైతులను కాపాడారు అదేవిధంగా వాళ్ళు దేశ ప్రతి సాధ వాళ్ళు అతని పరిపాలనలో ముప్పై పర్సెంట్ ముస్లింస్ని సైనికులుగా సైనాధిపతి అట్లాంటి ఆదర్శ కృషి చేసిన వాళ్ళు బీజేపీ వాళ్ళు అది మా సొంతం ఈ శివాజీ గురించి గోవింద్ పన్సారే సారే కమ్యూనిస్ట్ పార్టీ యాక నాయకుడు ఆయన ఒక బుక్ రాశారు అది ఇరవై రెండు భాషల్లో అనువాదించబడింది నలభై లక్షల పుస్తకాలు అమ్మడిపోయినవి అట్లాంటి పుస్తకంలో శివాజీ గురించి చెప్తే దాన్ని వ్యతిరేకించే సంఘ పరివర్ ప్రసంగళ వాళ్ళు వార్డింగ్ ఇచ్చారు ఆ పుస్తకాన్ని పోవడానికి వీళ్ళు ప్రారంభం చేయడానికి వీలు వార్డింగ్ ఇస్తే నేను పోయి తీర్థానికి అయినా పోతే మా వాకింగ్ ధైన్యాన్ని ఇద్దరు వచ్చి ఆయన కాల్సి అనిపించారు అంటే ఈ శివాజీ చరిత్రని బయటికి తీసాడానికి ప్రయత్నించినటువంటి ఎన్ని చంపేశారు చంపి పది పదిహేను దాకా ఎంతవరకు ఎందుకు పది ఎంపిక పోతారు సంఘ పని వాళ్ళు చంపా అవి ఛత్రపతి శివాజీ ఆశయాల్ని పెంపొందించేందుకు ఉపయోగపడేటువంటి పుస్తకాలు రాస్తారని గోవింద చంపిన వాళ్ళు ఈరోజు ఆయన హిందూవాది హిందుత్వానికి గొప్ప సేవలు చేసిన అని ఆయన చరిత్ర మసి పూసి బాడీ ఇంత అబద్ధాలు చెప్తా చివరికి ఆ కటకం కూడా ఎవరు ఇచ్చారు పోదు మా భారత మా చెప్తున్నారు అది పోర్చుగీస్ తెలుసుకుంది ఆ కటకం పైన పోర్చుగీస్ లిపి కూడా ఉంది ఇంత పచ్చి అబద్ధాలు చెప్పేటప్పుడు బీజేపీ వాళ్ళు చివరికి గత నాయకులను కూడా మసిబూజ్ బాడీ ట్రై చేస్తా ఉన్నారు అక్కడక్కడ పటేల్ విగ్రహాలు ఉన్నారు ఇంకా కొన్ని విగ్రహాలు పెడుతున్నారు ఇవన్నీ వాళ్ళకే సంబంధం లేదు సంబంధం లేకపోయినా ఆధ్యాత్మిక రాజకీయాల్లో ఆ స్వార్థం ఉపయోగించే వాడికి గత నాయకుల యొక్క చైత్ర పక్కన పడేసి వాళ్ళంతా కూడా హిందుత్వానికి ఉపయోగపడే వాళ్ళకి పదకొండు అని చెప్తున్నారు చాలా చివరికి ఈ నిజాం నవాబు ఉపాధి సాగినప్పుడు కూడా నిజాం ఊట్లు నాకు వాళ్ళు నేను ఇప్పుడు వాళ్ళు ఇంకో కొత్త చెప్పడానికి ప్రయత్నిస్తున్నారు హిందువులు చైత్రమైనటువంటి ఉద్యమం చెప్తారు అది ఇందులో చెప్పేది భక్తు మనకి ముస్లిమే కదా మరి ఆయన్ని ఆయన నాయకత్వాన్ని కదా సాధ్యం కొనసాగించింది మందగి ఎవరు వంద ముస్లిం కదా మందిగా చంపింది ఎవరు తాబేదర్లే కదా ముందు చెప్పాలంటే చరిత్ర మార్చాలని ప్రయత్నిస్తారు ఇప్పుడు దేశాన్ని కూడా ఆధికంగా మార్చాలని ప్రయత్నిస్తారు చరిత్ర ఒకే నాయకుడు దేశం పరిపాలించాలి ఒకే మత దేశాన్ని ప్రతిపాదించాలి మెజారిటైజేషన్ ఎవరైతే మెజారిటీ ఉన్నారో వాళ్ళే పరిపాలించాలి అంటే హిందూ మెజార్టీ కూడా వాళ్ళే ప్రతిపాదించారు అసలు రాజ్యాంగాన్ని మార్చేస్తారు రాజ్యాంగాన్ని బొత్త కొట్టే ప్రయత్నించే మార్పు ఈనాడు శివాజీ బొమ్మ పెట్టుకొని పూజించేటువంటి అర్హత వాళ్ళకి తెలియజేసి